Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. సజ్జల రామకృష్ణారెడ్డి గురించి ప్రత్యేకంగా మనం ఎవరికి చెప్పనవసరం లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అంటే వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఆయన ఏ విధంగా అంటే సకల శాఖ మంత్రిగా, ఆయన్ని ఒక సకల శాఖ మంత్రిగా కూడా, ఆయన మంత్రి కాకపోయినప్పటికి కూడా ఒక సలహాదారులుగా ఉన్నటువంటి వ్యక్తిని సకల శాఖ మంత్రిగా కూడా అందరూ పిలిచేవారనమాట. అంటే అంత ప్రాధాన్యత ఆయనకు ఉండేది. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి సంబంధించి కొంత సోషల్ మీడియాలో కావచ్చు లేదా మామూలుగా కూడా మనం ఆలోచించినట్లయితే జగన్మోహన్ రెడ్డి వర్సెస్ సజ్జల వీళ్ళిద్దరి మధ్య ఏం జరుగుతుంది ఏమనేది కనుక మనం చూసినట్లయితే, మీరు కనుక జగన్మోహన్ రెడ్డి అభిమానులైనా లేదా సజ్జల రామకృష్ణారెడ్డి అభిమానులు అయితే తప్పనిసరిగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం ద్వారా వారికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ని మీ ముందుకు తీసుకొస్తుంది మా ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి. ఇక సజ్జల సేవలకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి కొంత ముగింపు పలికారనే డిసైడ్ అయ్యారా అనేది కూడా మనం ఒకసారి ఆలోచించినట్లయితే, అందుకే సోషల్ మీడియా బాధ్యతలు తన బంధువుకు అప్పగించారా అంటే అవుననే ప్రచారం అయితే చాలా జోరుగానే సాగుతుంది. మొన్నటి ఎన్నికల్లో వైసీపీ ఘోరమైనటువంటి ఓటమికి కారణాలు అనేకమని కూడా మనం చెప్పుకోవచ్చు. అందులో సోషల్ మీడియా అతి అని కూడా ఒకటి చెప్పుకోవచ్చు. అంటే సజ్జల సలహాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు కూడా అదే పంతాలో కొనసాగితే వైసీపీకి ఇబ్బందులు తప్పవు. గత 5 ఏళ్లలో సజ్జల డైరెక్షన్లో సాగిన ఫలితం లేకుండా తేడా కొట్టడం ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు. అలాగే పార్టీలో ఉన్నటువంటి చాలామంది నాయకులకు కూడా తెలుసు. సజ్జల కుమారుడు భార్గవ్ నేతృత్వంలో కొనసాగే సోషల్ మీడియా కొత్త వ్యక్తిని అలాగే తన బంధువుకి తెచ్చిపెట్టినట్టుగా కూడా తెలుస్తుంది. యశ్వంత్ రెడ్డి ఈయన ఎవరో కాదు, విజయమ్మ సోదరుడు అల్లుడు. ప్రస్తుతం సజ్జల భార్గవ్తో పాటుగా యశ్వంత్ కూడా సోషల్ మీడియా మానిటరింగ్ చేస్తున్నారు. అయితే భార్గవ్ సలహాలతోనే యశ్వంత్ రెడ్డి నిర్ణయాలు ఉంటాయని కూడా అంటున్నా, ఇప్పటికిప్పుడు జగన్ బంధువు తెచ్చిపెట్టడం వెనక జగన్ ప్లాన్ ఏమై ఉంటుందనే చర్చ కూడా ఒకటి నడుస్తూ ఉంది. అయితే సజ్జల భార్గవ్ నేతృత్వంలో సోషల్ మీడియా కొనసాగుతుందనేసి కూడా అంటున్నా, యశ్వంత్ రెడ్డి ఎంట్రీ ఇచ్చారంటే సజ్జల భార్గవ్ను తప్పించే ఉద్దేశం ఉండవచ్చు అనే అనుమానాలు కూడా ఇక్కడ మనకు కలుగుతూ ఉన్నాయి. చూద్దాం మరి భార్గవ్ రెడ్డి అలాగే ఇక్కడ యశ్వంత్ అంటే యశ్వంత్ రెడ్డి వీళ్ళిద్దరి మధ్య ఎవరు ఉండబోతున్నారు అంటే, నిదానంగా మొత్తం ఇప్పటి వరకు 5 ఏళ్లలో మొత్తం భార్గవ్ మొత్తం తన కనుసంజల్లో కూడా నలిచింది కాబట్టి ఇక అన్ని వాటికి సంబంధించి కూడా ఇక యశ్వంత్ రెడ్డి తీసుకొని ఇక నుండి ఆ బాధ్యతలన్నీ కూడా తనే తీసుకోవడానికి ఇప్పటి నుండి కూడా, అంటే ఒకరిని తీసేయాలంటే సీనియర్ని తీసేయాలంటే జూనియర్కి ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత తీసేస్తూ ఉంటారు ఏ సంస్థ అయినా. సేమ్ ఆ విధంగా ఇక్కడ సజ్జల భార్గవ్ని పక్కన పెట్టేదానికి అలాగే సజ్జల రామకృష్ణారెడ్డిని కూడా పక్కన పెట్టడం కోసం ప్రయత్నం చేస్తున్నారా అని కూడా కొన్ని ఊహాగానాలు అయితే చాలా జోరుగానే సోషల్ మీడియాలో ప్రచారం అవుతుంది. చూద్దాం ఏం జరుగుతుంది ఏమనేది కూడా.
మీకు కూడా ఏమన్నా దీని మీద నిజంగా యశ్వంత్ రెడ్డికే పూర్తి బాధ్యతలు ఇచ్చి సజ్జల రామకృష్ణారెడ్డిని అలాగే సజ్జల భార్గవ్ని ఇద్దరు కూడా పక్కన పెడతారా జగన్మోహన్ రెడ్డి అనేది కూడా మీకేమనిపిస్తే దాన్ని కూడా మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.